ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక సాధన చేసే ఒక సాధకుడు మోక్షాన్ని పొందాలి అనుకున్నప్పుడు దేనిని ప్రధానంగా కలిగి ఉండాలి అని అంటే భక్తిని ప్రధానంగా కలిగి ఉండాలి. అయితే భక్తి అంటే అర్థం ఏమిటి? దేనిని భక్తి అంటారు అని అంటే మోక్షకారణ సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి స్వస్వరూపానుసంధానం భక్తిరిత్యభిధీయతే అని మనకు శాస్త్రవచనం. మోక్షాన్ని పొందాలి అనుకున్నప్పుడు, భగవంతుణ్ణి చేరుకోవాలి అని అనుకున్నప్పుడు సాధకుడు దేనిని కలిగి ఉండాలి అంటే భక్తిని కలిగి ఉండాలి. భక్తి అంటే అర్థం ఏమిటి? స్వస్వరూప అనుసంధానం భక్తి అని అర్థం. స్వస్వరూప అనుసంధానము అంటే అర్థం ఏమిటి? తనను తాను తెలుసుకోవడం ఏదైతే ఉందో దానిని భక్తి అంటారు. ఇక్కడ తనను తాను తెలుసుకోవడము అనే సాధన ఏదైతే ఉందో ఆ సాధనయే భక్తి. అయితే మరి ప్రపంచంలో పూజలు చేయటము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం కదా, ఇవన్నీ కూడా భక్తిలోకి అంతర్గతం అవుతాయా అంటే అవి కూడా భక్తిలోకి అంతర్గతమే అవుతాయి. కానీ అవి గౌణ భక్తి అంటారు. విశేష భక్తి అంటే అర్థం ఏమిటి అంటే భగవంతుడు మాత్రమే సత్యము అని దృఢ భావన కలిగి ఉండి భగవంతుడి కోసము ఎవరైతే ప్రయత్నము చేస్తారో అటువంటి వారికి ఉండేటువంటి భక్తిని విశేష భక్తి అవుతుంది. అంటే భగవంతుడే సత్యము అనేటువంటి భావన కలిగినప్పుడు ఆ నిరంతరము మనస్సు భగవంతుడి కోసము ప్రయత్నము చేస్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ప్రపంచమే సత్యము అనుకొని భావన చేయడము వల్ల ప్రపంచ ధర్మాల చేత సుఖదుఖాలను పొందుతూ ఉన్నాడు. ఎప్పుడైతే భగవంతుడే సత్యము అనేటువంటి భావన కలిగి ఉంటాడో, కలిగి ఉండడం వల్ల ఏమవుతుంది? ఆ భగవంతుడే సత్యము, భగవంతుణ్ణి చేరుకోవాలి అని ఏ భావన అయితే ఉందో ఆ భావనయే భక్తి.
అయితే ఇక్కడ ఆ భక్తి దేనిగా పరిణమించాలి అని అంటే, నేను శరీరము కాదు, నేను కేవలము ఆత్మస్వరూపాన్ని, శరీరము కంటే నేను విలక్షుడను, నాకు శరీరముతో ఎటువంటి సంబంధము లేదు, దేహాది ధర్మాలతో నాకు ఎటువంటి సంబంధము లేదు, నేను కేవలము ఆత్మస్వరూపాన్ని అనేటువంటి భావాన్ని దృఢంగా కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలా దృఢంగా కలిగి ఉంటారో ఉన్నప్పుడు ఏమవుతుంది? తన స్వస్వరూపము తనకు తెలియబడుతుంది. అంటే నేను శరీరము కాదు, నేను కేవలము ఆత్మస్వరూపాన్ని అనేటువంటి భావన దృఢమైనప్పుడు ఆ స్వస్వరూప జ్ఞానము కలుగుతుంది. అలా స్వస్వరూప జ్ఞానాన్ని పొందడము ఏదైతే ఉందో, ఆ స్వస్వరూపాన్ని పొందడము అనేది ఏదైతే ఉందో దానిని మనము భక్తి అంటాము. అంటే ఇక్కడ తన గురించి తాను తెలుసుకోవడము. తన గురించి తాను తెలుసుకోవడము అంటే అర్థం ఏమిటి? కనపడుతున్నటువంటి శరీరము నేను అనేటువంటి భావన ఉంది, కనపడుతున్నటువంటి ఇంద్రియాలతో సంబంధము ఉంది, మనసుతో సంబంధము ఉంది, బుద్ధితో సంబంధము ఉంది, ఈ దేహానికి బాహ్య ప్రపంచముతో సంబంధము ఉంది, బాహ్య వస్తువులతో సంబంధము ఉంది, బాహ్య రూపమైనటువంటి అన్నిటితో సంబంధము ఉంది. ఇప్పుడు తనను తాను తెలుసుకోవడం అంటే అర్థం ఏమిటి? ఇవేవి నేను కాదు, నేను కేవలము ఆత్మస్వరూపాన్ని, నాకు దేనితో సంబంధము లేదు, నేను కేవలము సాక్షిని అనేటువంటి భావాన్ని ఎప్పుడైతే ఒక వ్యక్తి దృఢంగా కలిగి ఉంటాడో, కలిగి ఉండడం ఏదైతే ఉందో దానినే మనము భక్తి అంటాము. ఇక్కడ స్వస్వరూప అనుసంధానం భక్తి అన్నప్పుడు తన గురించి తాను తెలుసుకోవడము దేనివల్ల సాధ్యమవుతుంది అని అంటే, తనను గురించి తాను తెలుసుకోవడం ఏదైతే ఉందో దానికి ముందు జరగవలసినటువంటి సాధన ఏమి ఉండాలి? గురువు నుండి వేదాంత శ్రవణము చేయాలి, గురువు నుండి ఒక మంత్రాన్ని గ్రహించాలి, గ్రహించి దాని జపము ధ్యానము చేయాలి. జపము ధ్యానము చేయడము వల్ల నిధిధ్యాసన రూపంగా ఉంటుంది భక్తి. స్వస్వరూపానుసంధానం భక్తి అన్నప్పుడు ఆ పదానికి ఏం అర్థము అని అంటే నిధిధ్యాసన రూపంగా భక్తి ఉంటుంది. ఇప్పుడు దానికి ముందు ఏం జరగాలి? జపము జరగాలి, ధ్యానము జరగాలి, ధారణ యందు నిలకడ ఉండాలి. జపము, ధారణ, ధ్యానము వీటి యందు నిలకడ కలిగినప్పుడు ఆ నిలకడ కలిగినటువంటి ఏ స్థితిలో మనస్సు ఉంటుందో ఆ మనస్సు నిధిధ్యాసన రూపంగా పరిణమించాలి. దేని యందు? ఈశ్వరుడి యందు నిధిధ్యాసన రూపంగా పరిణమించాలి. ఎప్పుడైతే ఈశ్వరుడి యందు నిధిధ్యాసన రూపంగా మనసు పరిణామం చెందుతుందో, పరిణామం చెందినప్పుడు తన గురించి తాను తెలుసుకుంటుంది మనస్సు.
ఇప్పుడు మనస్సు ప్రపంచాన్నే తెలుసుకుంటుంది, భగవంతుని ఎందుకు తెలుసుకోవడం లేదు? ఇప్పుడు ప్రపంచాన్ని తెలుసుకుంటున్నటువంటి మనస్సుని ఇప్పుడు ఏం చేయాలి అని అంటే కేవలము భగవంతుణ్ణి తెలుసుకోవడానికి మాత్రమే మనస్సుని ప్రేరేపించాలి. అయితే ప్రపంచంతో సంబంధాన్ని తెంచుకోవాలా? దాని యొక్క ఉద్దేశం అది కాదు. ఎందుకు అనంటే దృశ్యమాన ప్రపంచానికి ఆధారం ఎవరు? ఈశ్వరుడు ఆధారము, భగవంతుడు ఆధారము. ఆ భగవద్జ్ఞానాన్ని పొందితే అప్పుడు ఏమవుతుంది? దృశ్యమాన ప్రపంచమంతా కూడా భగవత్ స్వరూపంగా గోచరిస్తుంది. ఎప్పుడైతే భగవత్ స్వరూపంగా గోచరిస్తుందో, గోచరించినప్పుడు అప్పుడు దృశ్యమాన సం ప్రపంచముతో నీకు అంత ఇబ్బంది ఉండదు. ఇప్పుడు దృశ్యమాన ప్రపంచముతోనే ఎక్కువగా ఇబ్బంది ఉంది. ఎందుకు అంటే దానిని భగవంతుడిగా నీవు తెలుసుకోలేదు. కేవలము ప్రపంచంగానే నీవు భావిస్తున్నావు, దానివల్ల వచ్చేటువంటి సుఖ దుఃఖాలను పొందుతున్నావు. ఎప్పుడైతే ముందు నీ గురించి నీవు తెలుసుకొని తర్వాత ప్రపంచాన్ని గురించి తెలుసుకుని ఆ ప్రపంచానికి ఆధారమైనటువంటి ఈశ్వరుని ఎప్పుడైతే నీవు తెలుసుకుంటావో, తెలుసుకున్నప్పుడు నాలో ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో, నాలో ఉన్నటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మనే ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి భావము కలిగినప్పుడు ఇక మనస్సు ప్రపంచంలోకి వెళ్ళదు. అయితే ఇక్కడ స్వస్వరూప అనుసంధానం అంటే అర్థం ఏమిటి? తనను గురించి తాను తెలుసుకుంటూ ప్రపంచాన్ని వేరు చేయడం, తన నుంచి ప్రపంచాన్ని వేరు చేయాలి. ఎప్పుడు? సాధన దశలో. సాధన పరిపక్వత అయినప్పుడు ఏమవుతుంది? సాధన పరిపక్వత అయినప్పుడు ప్రపంచము భగవత్ స్వరూపంగా గోచరిస్తుంది. ఎందుకు అని అంటే నీవు అప్పుడు సాధన యొక్క పరిపక్వతను పొందినప్పుడు నీ దృష్టి చేత దేనిని చూసినా అప్పుడు నువ్వు దేనిగా చూస్తావు అని అంటే భగవత్ స్వరూపంగానే దర్శిస్తావు. ఎందుకు అని అంటే తన గురించి తాను తెలుసుకున్నటువంటి వాడు ప్రపంచాన్ని భగవత్ స్వరూపంగా తెలుసుకోగలుగుతాడు. తన గురించి తనకు తెలియనప్పుడు ప్రపంచము ప్రపంచంగానే గోచరిస్తుంది. ఇక్కడ భక్తి యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే స్వస్వరూప అనుసంధానం భక్తి అన్నప్పుడు ఏమర్థం తీసుకోవాలి? నిధిధ్యాసన రూపంగా భక్తి ఉంటుంది. నిధిధ్యాసన రూపంగా భక్తి ఉన్నప్పుడు దానికి ముందు జపము చేయాలి, ధారణ యందు నిలకడ కలిగి ఉండాలి, ధ్యానం యందు నిలకడ కలిగి ఉండాలి. ఆ జపము, ధారణ, ధ్యానం యందు నిలకడ కలిగినప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఆ ధ్యానములు ఆ భగవత్ స్వరూపాన్ని నిధిధ్యాసన రూపంగా ఎప్పుడైతే చేస్తాడో ఒక సాధకుడు, తప్పకుండా తన స్వరూపము తనకు తెలియబడుతుంది. ఎప్పుడైతే తన స్వరూపం తనకు తెలియబడుతుందో, తెలియబడినప్పుడు అలా తెలుసుకోవడం ఏదైతే ఉందో దానినే మోక్షము అంటారు. అంటే స్వస్వరూప అనుసంధానము కలిగి కలిగితే దానిని మోక్షము అంటారు. తన గురించి తనకు తెలిసినప్పుడు శరీరము నేను కాదు, మనస్సు నేను కాదు, బుద్ధిని నేను కాదు, నేను కేవలము పరమాత్మను అనేటువంటి స్థితి ఎప్పుడైతే కలుగుతుందో ఒక సాధకుడికి కలిగినప్పుడు దానిని మనము మోక్షము అంటాము. కాబట్టి ఇప్పుడు భక్తి దేనిని ఇస్తుంది? భక్తి మోక్షాన్ని ఇస్తుంది. కాబట్టి స్వస్వరూప అనుసంధానము కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నము చేసి ఆ నేను పరమాత్మను అనేటువంటి జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానము చేత మోక్ష స్థితిని మీరందరూ కూడా పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం.